థంబ్‌నెయిల్ చూడంగానే మీ అందరికీ ఐడియా వచ్చేసింది కదండీ ఇవాల్టి వీడియో ఏంటి అనేది. అండ్ మీలో చాలామంది ఎదురు చూస్తున్న వీడియో కూడా అని అనుకుంటున్నాను. ఎందుకంటే నాకు వచ్చిన రిక్వెస్ట్లు అలాంటివన్నమాట. వాట్సాప్‌లో కానీ, ఇన్‌స్టాగ్రామ్‌లో, యూట్యూబ్‌లో పెడుతూనే ఉన్నారు చాలామంది నారు ఎప్పుడొచ్చిద్దని. ఈవెన్ ఎండాకాలంలో కూడా అడుగుతూనే ఉన్నారండి చామంతి నారు గురించి. సో, చామంతి నారు అనేది సెన్సిటివ్ ప్లాంట్. మనకి సీజన్‌లో మాత్రమే పెట్టుకుంటే చక్కగా సస్టైన్ అయ్యి బాగా పెరుగుతాయి. కాబట్టి మనకి ఇంకిప్పుడు వర్షాలు పడుతున్నాయి, కొంచెం వాతావరణం కూల్ డౌన్ అయింది కదా, ఇంక ఇప్పటి నుంచి మనం చామంతి నార అనేది పెంచుకోవచ్చు. సో, దానికి సంబంధించి ఈ వీడియోలో కొన్ని విషయాలు మీకు షేర్ చేస్తాను. సో, లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. హలో నేస్తాలు, welcome to Organic Nestham. నేను మీ సుజీ. అండ్ మీరందరూ రిక్వెస్ట్ చేసినట్టుగా ఈ సంవత్సరం అంటే 2025లో మనము చామంతి నారు అనేది తెప్పిద్దామండి నెక్స్ట్ వీక్. సో, దానికి సంబంధించి నేను ఒక వాట్సాప్ గ్రూప్, అంటే ప్రతి విషయాన్ని మనం ఇక్కడ యూట్యూబ్‌లో డిస్కస్ చేయలేం కాబట్టి కింద ఈ వీడియో లింక్ డిస్క్రిప్షన్‌లో నేను ఒక లింక్ ఇస్తాను, వాట్సాప్ గ్రూప్. సో, దాంట్లో ఎవరైతే మీకు చామంతి నారు కావాలో, మరీ ముఖ్యంగా గ్రీన్ చామంతి అయితే ఎంతమంది అడుగుతూనే ఉన్నారు. లాస్ట్ టైము చాలామందికి ఇవ్వటం జరిగింది. ఇక్కడ మీరు చూస్తున్న ఈ క్లిప్పింగ్స్ అన్నీ కూడా లాస్ట్ టైం మనం తెప్పించి ఇచ్చిన నార్లు అనమాట. అలా ఇచ్చిన తర్వాత కూడా వీడియో లేట్‌గా చూసి నన్ను ఇంకా నారు కోసం అడిగిన వాళ్ళు ఉన్నారు. ఆ టైంకి నా దగ్గర నారు లేక నేను ఇవ్వలేదు. సో, అలాంటి వాళ్ళందరికీ కూడా ఇక్కడ ఒక చిన్న అప్డేట్. సో, ఈ ఇయర్ మీలో ఎవరికైనా నారు కావాలి అని అనుకుంటే కింద నేను వాట్సాప్ గ్రూప్ ఇస్తున్నాను లింక్. ఆ లింక్‌లో జాయిన్ అవ్వండి. సో that నేను ఫర్దర్ అప్డేట్స్, నారు ఎప్పుడు వచ్చిద్ది, ఎంత కాస్ట్ పడిద్ది, అసలు ఏమేం కలర్స్ వస్తాయి, ఎన్ని కలర్స్ వస్తాయి, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా నేను మీకు వాట్సాప్ గ్రూప్‌లో అయితే ఇస్తానన్నమాట. సో, ఎలా పంపిస్తాను మీకు అనే విషయం అనే డౌట్ మీకు రావచ్చు. లాస్ట్ టైం అందరికీ కూడా త్రూ కొరియర్ పంపించాము. అండ్ పల్లెటూరులో ఉన్న వాళ్ళకి ఇండియన్ పోస్ట్ ద్వారా కూడా పంపించాము. కొంతవరకు కొద్దిగా ఇండియన్ పోస్ట్లో వెళ్ళినవి కొంచెం డిలే అయినాయి. కొరియర్ వాళ్ళందరివి కూడా బాగానే వెళ్ళిపోయినాయి. సో, లేదు మీరు ఆర్టీసీ కార్గో ద్వారా తీసుకుంటానంటే ఇంకా బెస్ట్ అండి. నార్లు అనేవి ఫ్రెష్గా వస్తాయి. ఇది కాకుండా మీరు కనుక ఎక్కువ మంది రెస్పాండ్ అయ్యి ఎక్కువ మందికి నారు కావాలి అని అనుకుంటే ఎక్కడికక్కడ ఒక చోట పెట్టి అందరికీ ఫ్రెష్గా నారు ఇచ్చే ఏర్పాటైతే చేయాలి అన్న ఆలోచన అయితే ఉందండి. మీలో ఎంతమందికి ఇంట్రెస్ట్ ఉంది, ఎంతమంది రెస్పాండ్ అవుతారు అనే దాన్ని బట్టి మనం ఏం చేయాలి అనే ఆలోచన అయితే చేద్దాము. చూస్తున్నారు కదా, ఇవన్నీ లాస్ట్ ఇయర్ మనం అందరికీ పంపించిన అనమాట. ఇలా ప్యాక్ చేసి అందరికీ కూడా నార్లు పంపించడం జరిగింది. అందరు హ్యాపీగా పెంచుకున్నారు. సో, ఈ వీడియో అయితే కంప్లీట్గా చామంతి నారు గురించి మీకు ఇన్ఫర్మేషన్ ఇద్దాంతో అయితే పోస్ట్ చేశాను. సో, డౌట్స్ ఉన్నా దీని గురించి మీరు తెలుసుకోవాలని నేను ఇస్తున్న కింద వాట్సాప్ లింక్ జాయిన్ అయ్యి నాకు వాట్సాప్ మెసేజ్ అయితే పెట్టండి ఎవరు కూడా. సో, వీడియో అయితే మీకు అర్థమైందని అనుకుంటాను. ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా కింద కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. సో, మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియోని ఖచ్చితంగా మీ తోటి గార్డెనర్స్ ఎవరైతే నార్ల కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళకు కూడా షేర్ చేయండి. Thank you.